చేద్దాం, నిత్యం ఆరోగ్యంగా ఉందాం. నేను యోగానే మీరు అనండి, సరళ మార్గం అనండి. నేను యోగానే అంట, మీరు సరళ మార్గం అనండి. యోగానే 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 కదలిరండి, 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 కదలిరండి.
సరళ మార్గం, సరళ మార్గం, సరళ మార్గం, సరళ మార్గం, సరళ మార్గం.
నేను యోగా చేయండి అంట, మనందరం ప్రకృతిని కాపాడండి అనండి. సో బ్యామ్ రండి మేడం.
సార్ వందనం.
కదలిరండి, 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 కదలిరండి. ప్రతిరోజు యోగా చేద్దాం, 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 ప్రతిరోజు యోగా చేద్దాం. కదిలిరండి, కదిలిరండి. సార్ వెనకెళ్ళకండి, టీచర్ మీరు వెనకెళ్ళకండి, లారీలో. ప్రతిరోజు యోగా చేద్దాం, ప్రతిరోజు యోగా చేద్దాం, ప్రతిరోజు యోగా చేద్దాం, ప్రతిరోజు యోగా చేద్దాం, ప్రతిరోజు యోగా చేద్దాం. కదిలిరండి, కదిలిరండి. ప్రతిరోజు యోగా చేద్దాం, ప్రతిరోజు యోగా చేద్దాం, ప్రతిరోజు యోగా చేద్దాం.
ఆరోగ్యంగా ఉందాం.
కదిలిరండి, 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 కదిలిరండి.
స్లోగన్స్ ఇవ్వండి.
కదిలిరండి, కదిలిరండి.
గర్ల్స్ గర్ల్స్ రండి, కొంచెం ఇటు రండి, ఇక్కడ
ప్రతిరోజు యోగా చేద్దాం,
ఇంకో లైన్
ప్రతిరోజు యోగా చేద్దాం, ప్రతిరోజు యోగా చేద్దాం, ప్రతిరోజు యోగా చేద్దాం, ప్రతిరోజు యోగా చేద్దాం.
రావాలి, ఇక్కడ రండి. హైట్ తక్కువ రండి. చూడు, కూర్చో.
లోపలికి వెళ్దాం సార్. ఓకే, మనం బ్యానర్స్.
మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
లావణ్య మేడం గారు, మా మా పాఠశాల లేడీ స్టాఫ్ అందరూ కూడా జ్యోతి ప్రజ్వలన కాడికి ఒకసారి రావాల్సిందిగా కోరుచున్నాను.
మేడం అందరూ ఒకసారి ఉంటే ఫోటో తీస్తాం. అలాగే హెల్త్ సూపర్వైజర్ గారు అయినటువంటి బషీర్ సార్ని వేదిక మీదకి రావాలి. అందరూ కూడా జ్యోతి ప్రజ్వలన కాడికి రావాల్సిందిగా కోరుచున్నాం. యోగాని ఉద్దేశించి
ఇక్కడ మనము international yoga day June twenty ఫస్ట్న celebrate చేసుకోవడానికి అందరూ మనం చేరి వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాను.
మంచినీళ్ళు ఆపండి అక్కడ.
ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్కి, వివిధ రంగాల్లో ప్రముఖులందరికీ, మా హాస్పిటల్ స్టాఫ్కి, హోమియోపతి డాక్టర్ గారు ఎంతో కష్టపడి, రామకృష్ణ గారు ఎంతో కష్టపడి అన్నీ అరేంజ్ చేశారు. వారికి నేను ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను. మనం ఏంటంటే యోగా గురించి అందరికీ అవేర్నెస్ కల్పించడం కోసమని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు దీన్ని తీసుకొని వచ్చారు. ఎంతో మంచి ప్రోగ్రాము. మనము ఇది ఏన్షియంట్ టైం నుంచి, పురాతన కాలం నుంచి మునుల ద్వారా ఈ యోగా అనేది ప్రాచుర్యంలోకి వచ్చింది. వాళ్ళు దీనిని మనకు అందించారు. ఇప్పుడు మనము మనమే కాకుండా ప్రపంచ దేశాలన్నిటికీ ఈ యోగా గొప్పతనాన్ని తెలియజేయడానికి మనం ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మిగతా దేశాల వాళ్ళు కూడా దీన్ని తెలు తెలుసుకుంటున్నారు. ఈ యోగా చేయడం వలన మనకు శారీరక, మానసిక అన్ని రకాలుగా మనకు ఆరోగ్యం పెంపొందించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మన గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా యోగా అండ్ వెల్నెస్ సెంటర్ ఉంది. దాంట్లో మేల్ ఇన్స్ట్రక్టర్, ఫీమేల్ ఇన్స్ట్రక్టర్ ఇద్దరు ఉన్నారు. రామకృష్ణ గారు ఎంతోమందికి మంచిగా నేర్పించి వాళ్ళ ఎంతోమంది కూడా నాకు చెప్పారు, వాళ్ళు ఎంతో హెల్త్ బెనిఫిట్స్ జరిగాయని. మిగతా కూడా దీన్ని అందరూ మిగతా వాళ్ళకు కూడా చెప్పి ఈ యోగాను గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ప్రాక్టీస్ చేసి వాళ్ళ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మరి ఒకసారి అందరికీ యోగా డే.
పిలిచిన పెద్దలకి, ఇక్కడ సమావేశమైన ప్రతి ఒక్క పార్టిసిపెంట్కి అందరికీ నేషనల్ యోగా డే శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
మేడం రండి.
ఇంటర్నేషనల్ యోగా డే అనేది ఆ, జూన్ ట్వంటీ ఫస్ట్ రోజు స్టార్ట్ చేయాలని మన పిఎం మోడీ గారు యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో ప్రతిపాదించడం జరిగింది. సో టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఈ కల్చర్ని ఫాలో అవుతూ వస్తున్నాము. యోగా అనేది మనకి ఈరోజు కొత్తగా నేర్చుకునేది కాదు. పతంజలి మహర్షి గారు యోగాకి పితామహుడిగా భావిస్తారు. సో పురాతన కాలం నుంచి కూడా యోగా అనేది మన సాంప్రదాయంలో ఒక భాగం. మన యోగా ఈ twenty two thousand twenty five theme వచ్చేసి yoga for one earth one health. Earth కూడా మనము సేఫ్గా, అన్పొల్యూటెడ్గా ఉంచాలి. ఈ రోజున్న మన సిస్టమ్స్ వల్ల కానీ, మన లైఫ్ స్టైల్ వల్ల కానీ మన హెల్త్నే పాడు చేసుకోవడం కాకుండా మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ని, మన ఎర్త్ని కూడా మనం పొల్యూట్ చేసేస్తున్నాము. సో ఈ ఇయర్ వచ్చిన థీమ్ వచ్చేసి yoga for one earth and one health. So మన ఎలాగైతే ఫిజికల్గా, మెంటల్గా మన లైఫ్ స్టైల్లో చేంజెస్ వల్ల హెల్తీగా
International yoga day June twenty ఫస్ట్న two thousand ఫిఫ్టీన్లో జరుపుకోవడం జరిగింది ప్రథమంగా. అలాగే ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి శాశ్వత సభ్యత్వ దేశాలైనటువంటి Russia, Britain, America, China, France కూడా దీన్ని ఆమోదం చేయడం జరిగింది. మొదటి ఇంటర్నేషనల్ యోగా డే భారతదేశంలో ఢిల్లీలో రాజ్పథ్లో జరగటం జరిగింది. ఈ యొక్క యోగా డేని ట్వంటీ ఫస్ట్ జూన్నే ఎందుకు సెలబ్రేషన్ చేసుకుంటామని అనుకుంటే, ఈరోజు పగటి కాలం ఎక్కువ ఉంటుంది, అది గుర్తుగా ఉండటం కోసం ట్వంటీ ఫస్ట్నే పెట్టడం జరిగింది, జూన్ ట్వంటీ ఫస్ట్న. ఈ విధంగా యోగా మనసుకి, శరీరానికి, ఆత్మకి సంబంధించింది కాబట్టి యోగా చేస్తే ఆత్మస్థైర్యంగా ఉంటాం, మనసు కుదుట పడుతుంది, శరీరం బలపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు యోగా చేసి తమ యొక్క శరీర, మనసుని, ఆత్మని.
ఉన్న రోజుల్లో చాలామంది కూడా ఈ కార్డియాక్ ప్రాబ్లమ్స్ వల్ల, అంటే హృద్రోగ సమస్యల వల్ల చనిపోతూ ఉన్నారు. Second important cause of death వచ్చేసేసి క్యాన్సర్. క్యాన్సర్ అనేది చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతూ ఉంది ఇప్పుడున్న సిట్యువేషన్స్లో. సో క్యాన్సర్కి one of the main reasons వచ్చేసేసి అన్హెల్దీ లైఫ్ స్టైల్.
యోగా అనేది మన లైఫ్ స్టైల్ని పెంపొందిస్తుంది. ఒక డిసిప్లిన్ లైఫ్ స్టైల్ మెయింటైన్ అవ్వడానికి దోహదపడుతుంది. ఎట్ the same time మనకు చాలా నెగిటివ్ ఎమోషన్స్ అనేవి క్యారీ చేస్తుంటాం మనం, భయం, బాధ, ఆందోళన ఇలాంటివన్నీ. యోగా చే చేయడం మూలాన మన ఇన్నర్ కాన్షియస్ని మనము యూనివర్సల్ కాన్షియస్నెస్తో యునైట్ చేయడానికి ఉపయోగపడుతుంది. యోగా అంటేనే అర్థం అది, యుజ్ అంటే యునైటెడ్, యునైట్ చేయడం అని అర్థం. సో మనము మన స్పిరిట్ని ఈ యూనివర్సల్ స్పిరిట్తో యునైట్ చేయడం అనేది యోగా యొక్క మెయిన్ కాన్సెప్ట్. మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు.
ఆ, మనకి వరల్డ్ యాక్సెప్ట్ చేసింది. ఆ, ఇప్పుడు మనం వెయిట్ తగ్గాలన్నా ఏ చేయాలన్నా పెద్ద పెద్ద ఎక్సర్సైజులు, లాంగ్ ఎక్కువ దూరం రన్ చేయడం ఇవన్నీ ఉంటాయి. కానీ అలా రన్ చేయని వాళ్ళు, ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చేయని వాళ్ళు, జిమ్కి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కదా పెద్దలు. వాళ్ళందరికీ వాళ్ళందరికీ హెల్త్ మంచిగా ఉండాలని ఇప్పుడు బీపీ షుగర్ పేషెంట్లు పెద్దవాళ్ళు ఉన్నారు, ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్, వాళ్ళందరికీ రన్ చేయలేరు, ఎక్సర్సైజ్ చేయలేరు. వాళ్ళందరికీ సింపుల్గా బీపీ అయినా షుగర్ అయినా ఎనీ డిసీజెస్, వీటన్నిటికీ కారణము మేడం ఇందాక చెప్పారు స్ట్రెస్, ఒత్తిడి. మోడర్న్ లైఫ్లో మనందరం ప్రెషర్ ఫీల్ అవుతున్నాం ప్రతి విషయానికి, చిన్న చిన్న విషయానికి. ఈ ఒత్తిడిని జయించడానికి మనకి ఉన్నది ప్రజెంట్ ఏకైక మార్గం అన్ని విధాలుగా యోగా. సో ప్రపంచ దే- ప్ర- అన్ని కంట్రీస్ అన్ని ట్రై చేసి చివరికి యోగాని ఆ, ఈ థీమ్, ఇయర్ థీమ్ స్పెషాలిటీ ఏంటంటే yoga for one earth one one health. అంటే ఇండివిజువల్గా మనం హెల్దీగా ఉంటేనే, ప్రతి పర్సన్ తన సొంత హెల్త్ చూసుకుంటేనే ప్రపంచం అంతా హెల్దీగా ఉంటుంది అని చెప్పి, అంటే వరల్డ్ అంతా యోగా మీద డిపెండ్ అయితేనే హెల్దీగా ఉంటుంది అని చెప్పి వరల్డ్ యాక్సెప్ట్ చేసింది. అది మన యోగా యొక్క గొప్పతనం.
కదిలించలేరు కూడా అవయవాలని. కాబట్టి చిన్న వయసులో పిల్లలకి చెప్పేంటంటే ఇప్పటి నుంచి మీరు యోగా అలవాటు చేసుకున్నట్లయితే కొంచెం పెద్దవాళ్ళకి ఏంటంటే యోగా చేయాలంటే బాడీ పార్ట్స్ సహకరించవు వాళ్ళకి, వాళ్ళకు ఉన్నటువంటి అనేక కారణాల వలన. కాబట్టి చిన్నప్పటి నుంచే యోగా అలవాటు చేసుకుంటే మనం ప్రతిరోజు కూడా కొంచెం కనీసం ఒక అర్ధగంట యోగా ప్రాక్టీస్ చేసినట్లయితే రాబోయే భవిష్యత్తులో మీరు అందరూ కూడా ఆరోగ్యం ఉండటమే కాదు, రాబోయే రోజుల్లో టెక్నాలజీ పెరుగుతుంది కాబట్టి శరీరం కదలిక లేకుండా ఎక్కడ కూర్చుంటే అక్కడ కూర్చొని పని చేయడం ఉంటుంది. కాబట్టి అవి అంత పని చేసినప్పటికి కూడా యోగా చేస్తే విశ్రాంతి, శరీరానికి విశ్రాంతి లభిస్తుంది, మనసుకు విశ్రాంతి లభిస్తుంది. దాంట్లో యోగాలు రెండు రకాలు ఉంటాయి కాబట్టి ధ్యానం ఒకటి ఉంటుంది, అదే ఆసనాలు కూడా ఉంటాయి. కాబట్టి రెండింటిని చిన్నప్పటి నుంచే ప్రాక్టీస్ చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన మన హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, దాంతోపాటు మన ఆర్ఎంఓ మేడం, దాంతోపాటు బషీర్ సార్ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. బిజీగా ఉన్న ఉన్నా కానీ కూడా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఈ ప్రోగ్రామ్కి, ఇంటర్నేషనల్ యోగా డేకి ఇంత మంచి స్పందన వస్తుందని నేను అనుకోలేదు, కానీ బాగా వచ్చారు. సో నా నుంచి డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్ తరఫు నుంచి చాలా ధన్యవాదములు. సో ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా పీటీ సార్ని కోరుతున్నాను.
ప్రసన్నమైన రోజు. మన యోగాని క్షేత్రస్థాయి దాకా మనం తీసుకెళ్లేటటువంటి యోగా ఇంటర్నేషనల్ యోగా డే ఈ సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి మన విశిష్ట అతిథి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ గారికి, ఆర్ఎంఓ మేడం గారికి, అదేవిధంగా గారికి, బషీర్ గారికి, చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా మన ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా తక్కువ టైంలో ప్రతిరోజు సెషన్ చేసుకుంటూ డాక్టర్ గారికి, రామకృష్ణ గారికి, అదేవిధంగా ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా, అదేవిధంగా మా ఎమ్మెల్యేహెచ్పీస్, అదేవిధంగా జెడ్పీఎస్ఎస్ పాఠశాల ఉపాధ్యాయులందరికీ, మా ఆశా వర్కర్లందరికీ, మీడియా మిత్రులందరికీ, ఈ రోజున ఈ విధంగా ఇష్టాగోష్ఠిగా మనం యోగా గురించి చర్చించుకోవడం అంటే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవటమే. యోగా అంటే కలయిక, కదలిక. యోగా అనేది కదలిక. చిన్న అందరూ పెద్దలు ఇప్పుడు దాకా చెప్పారు, రెండే రెండు ముచ్చట్లు మాట్లాడతాను. అదేంటంటే మనం రాత్రి పడుకునే ముందు మనకున్నటువంటి అవయాలన్నీ కూడా మనం పడుకున్నట్లు అవి కూడా పడుకుంటాయి. ఎగ్జాంపుల్గా మనకి హార్ట్ కావచ్చు, కిడ్నీ కావచ్చు, మోకాళ్ళలో ఉన్నటువంటి మన జాయింట్ పెయిన్స్ కావచ్చు, అన్నీ. అంటే వీటన్నిటి కూడా పొద్దున్నే లెగిసి మనం కదిలిస్తే, వాటిని కదిలించి ఒక్క నలభై ఐదు నిమిషాల పాటు మనం కదిలించగలిగితే, అది ఇందాక మా డాక్టర్ గారు చెప్పినట్టు ఆ యోగా ఆసనం ద్వారా కావచ్చు, లేకపోతే ఇంకొక రకంగా కావచ్చు, వాకింగ్ ద్వారా కావచ్చు, కానీ యోగా అనేది కూర్చొని ఎర్లీ మార్నింగ్.
డెవలప్మెంట్ చేసింది. కాబట్టి చిన్ననాటి నుంచి మనం యోగా చదువుకోవాలి, యోగా మీద ధ్యాస పెట్టాలి, పెద్దలు చెప్పి వినాలి. ప్రతి విషయంలో కూడా మనం జాగ్రత్త వహించాలి. మన లైఫ్లో ఒక పార్ట్ యోగా. యోగా అనేది చాలా ముఖ్యమైనది. మనం ఉన్న ప్రతి బాడీని కదిలించి మన మజిల్స్ డెవలప్ చేసి చాలా ఉత్తేజపరిచింది. కాబట్టి ఈ విషయాన్ని మనం ఈ డేని జరుపుకొని ప్రతి సంవత్సరం ప్రతిరోజు ఉదయాన్నే సాయంత్రం కూడా వీలైతే యోగా చేయాలి. చేసిన తర్వాత మన బాడీ మనం చూసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది, ప్రకాశవంతంగా ఉంటుంది, మనకి ఎలాంటి టెస్ట్ ఉండదు మనకు. కాబట్టి ఈ యోగా మనం జీవితంలో ఒక పార్ట్గా భావించి మనం ప్రతిరోజు చేయాలి. స్వచ్ఛమైన శ్వాస అందింది మనకి, అదర్వైజ్ కూడా డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని ప్రతిరోజు మనం స్కూల్లో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, ఎనీ టైం చక్కగా చేసుకొని జీవితాన్ని ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
మంచి పొజిషన్లో ఉండాలన్నా, మీ యొక్క శరీరం మీ మాట వినాలన్నా, మీ శరీరం మంచి ఆకృతిలో ఉండాలన్నా, వీటన్నిటికీ కూడా యోగా ఎంతో మంచి మంచిగా మీ శరీరానికి దోహదపడుతుంది. మీ డెవలప్మెంట్ ఎప్పుడైతే మీరు పర్సనల్ పర్సనల్గా డెవలప్ అవుతారో, ఎప్పుడైతే మీరు శరీరాన్ని మంచిగా ఉంచుకోగలుగుతారో అప్పుడు మీరు ఏదైనా సాధించగలుగుతారు. కాబట్టి ఇటువంటి విష ఇప్పుడు వచ్చి కూర్చొని మీరు వింటున్నారు కాబట్టి ఈ యోగా గురించి మీరు ఒకసారి స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా దీని గురించి పూర్తిగా కనుక్కొని యోగాకి మీరు ప్రాముఖ్యత ఇస్తే కనుక మీరు ఫ్యూచర్లో మంచి పొజిషన్లో ఉంటారని నేను గ్యారంటీగా చెప్పగలను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దవాళ్ళకి కూడా నమస్కారం.
ఓం సంగచత్వం సంవదత్వం సంవో మనాంసి జానతాం దేవాభాగం యథా పూర్వే సంజాననా ఉపాసతే సంజాననా ఉపాసతే. రిలాక్స్ అమ్మ, చేతులు రబ్ చేసి ఆ సైకిల్స్ కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ ఫింగర్స్ని క్లాక్ వైజ్గా ఒక twenty one cycles, anti clock వైజ్గా ఒక ట్వంటీ వన్ సైకిల్స్. ఈ విధంగా ఈ టెన్ ఫింగర్స్ని ఆ విధంగా చేసి చూడండి. మహా అయితే మీకు టెన్ మినిట్స్ పడుతుంది, కానీ తర్వాత మీ యొక్క బ్రెయిన్ చాలా కూల్గా ఆలోచిస్తుంది. మీ యొక్క మైండ్ సెట్ అంతా మారిపోయి చాలా రిలాక్స్ కనిపిస్తుంది. High B P, heart problem, low B P ఉన్నవారు కూడా ఈ విధంగా ప్రయత్నం చేసి చూడండి. చాలా బెనిఫిట్స్ ఉంటాయండి ఈ క్రియ వల్ల. దీన్ని ఆకుపంక్చర్ థెరపీ అంటాం. ఓకే, చివరిగా శాంతి మంత్రం చెప్పుకున్నాము. ఈ యోగా కార్యక్రమం తర్వాత ఒక ఐదుగురికి యోగా కాంపిటీషన్లో పాల్గొనడం జరిగి వాళ్ళకి ప్రైజ్లు ఇవ్వడం జరిగింది. కొంచెం విఐపీస్ ఉండండి, వాళ్ళ మీ చేతుల మీదుగా ఇప్పించిన తర్వాత జనగణమనతోటి ఈ కార్యక్రమాన్ని క్లోజ్ చేస్తాం. టు బ్యాక్ బెండింగ్, శ్వాస వదిలేస్తూ forward bending. One two three four five. Relax. Next తలను స్ట్రైట్గా ఉంచండి. శ్వాస తీసుకొని శ్వాసను వదిలేస్తూ రైట్ సైడ్ టర్న్ చేయండి. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా రండి. శ్వాసను వదిలేస్తూ లెఫ్ట్ సైడ్ టర్న్ చేయండి. One two three four five. Relax. తలను కంప్లీట్గా డౌన్ చేయండి. క్లాక్ వైజ్గా శ్వాస తీసుకుని one two Three. Anti clockwise రివర్స్లో నాన్న. One two three. Relax. ఈ విధంగా ఈ విధంగా ఒక్కొక్క తీసుకుంటూ చాపండి, శ్వాస వదిలేస్తూ ఫోల్డ్ చేయండి. శ్వాస తీసుకుంటూ హ్యాండ్స్ని చాపండి, శ్వాస వదిలేస్తూ folding. One two three four. ఈ విధంగా రొటేషన్ చేద్దాము. One two three four five. రివర్స్లో. ఎవరికైతే sciatica, varicose veins problem, back pain problem ఉంటుందో ఇప్పుడు ఈ వ్యాయామం చేయండి. ఏ విధంగా అంటే నడుముపై చేతి నుంచి శ్వాస తీసుకుంటూ కాలు వేళ్లపై నిలబడండి. శ్వాస వదిలేస్తూ కాలు మడియాల పైన, శ్వాస తీసుకుంటూ కాలు వేళ్ల పైన, శ్వాస వదిలేస్తూ కాలు మడియాల పైన, శ్వాస తీసుకుంటూ అప్, శ్వాస వదిలేస్తూ down. One two three four. శ్వాస తీసుకుంటూ చక్క కాలు వేళ్ళపై నిలబడి చేతులు పైకి సాగదీయండి. ఆసన స్థితిలో అలాగే ఉండండి. One two three four five six seven. Relax. Back paining ఈ చుట్టూ ఉన్న వేస్ట్ అంతా కంట్రోల్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. చేసే విధానం రెండు చేతులు ఈ విధంగా ఇంటర్లాక్ చేయండి. శ్వాస శ్వాసను వదిలేస్తూ హ్యాండ్స్ డౌన్ చేయండి. త్రీ సైకిల్స్ బ్రీతింగ్ తీసుకుందాం. సమస్థితిలో నిలబడతాము. శ్వాస తీసుకుంటూ రెండు చేతులు నమస్కార స్థితిలో తీసుకెళ్ళండి. ఈ విధంగా శ్వాసను వదిలేస్తూ మోకాళ్ళు డౌన్ చేయండి. మీ కాలి బొటనవేలు దాటకుండా డౌన్ చేయండి. వెన్నుపూస నిటారుగా ఉంచి ముందు చూస్తూ ఉండండి. Normal breathing. One two three four five. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా రండి. శ్వాసను వదిలేస్తూ హ్యాండ్స్ని డౌన్ చేద్దాము. ఏ ఆసనమైనా సరే మినిమం థర్టీ సెకండ్స్ చేస్తాము. లంగ్స్ కెపాసిటీ పెంచుకోవడానికి, మన శ్వాసను సరిగా తీసుకోవడానికి ఈ అర్ధ అర్ధ చక్రాసనం అనేది బాగా ఉపయోగపడుతుంది. వన్ ఫీట్ డిస్టెన్స్తో నిలబడతాము. మన అరిచేతులు రెండు కూడా L four L five disc చేతులు ఈ విధంగా ఉంచండి. శ్వాస తీసుకుంటూ నడుమును ముందు పుష్ చేయండి. తల వెనకకు వాల్చండి. ఆకాశం వైపు చూస్తూ శ్వాసక్రియ జరపండి. One two three four five. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా రండి. శ్వాస వదిలేస్తూ రిలాక్స్. అందరూ అదే మనం ఈ ప్రాణాయామం సాధన చేస్తే నిమిషానికి ఏడు నుంచి ఎనిమిది సార్లు శ్వాసక్రియ జరపడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే శ్వాసల సంఖ్య తగ్గించుకొని శ్వాస తీసుకునే సమయాన్ని పెంచుకుంటాము. దానివల్ల ఏంటంటే మన యొక్క రోగ నిరోధక శక్తి పెరిగి మన ఆయుష్ పెరుగుతుంది. తాబేలు నిమిషానికి మూడు నుంచి నాలుగు సార్లు శ్వాసక్రియ జరుపుతుంది. కారణం అది శ్వాసల సంఖ్యను తగ్గించుకొని శ్వాస తీసుకునే సమయం పెంచుకుంటుంది. దాని యొక్క జీవితకాలం మూడు వందల ఏళ్ళ నుంచి నాలుగు వందల ఏళ్ళు ఉంటుంది. అదేవిధంగా మనిషి కూడాను మనకి దేవుడిచ్చిన ఆయుష్ నూట యాభై ఏళ్ళు ఇచ్చాడు. ఈ విధంగా మనం శ్వాసల సంఖ్యను తగ్గించుకుని శ్వాసను తీసుకునే సమయాన్ని పెంచుకుంటే ప్రాణాయామ స్థితికి, మనలో ఏకాగ్రతకి ఈ చిన్ముద్ర అనేది బాగా ఉపయోగపడుతుంది. చిన్ముద్ర వెన్నుపూస నిటారుగా ఉంచండి.
నేను సో అంటున్నంతసేపు శ్వాస తీసుకుంటారు, హమ్ అంటున్నంతసేపు శ్వాస వదిలేస్తారు. వెన్నుపూస నిటారుగా ఉంచండి. హాయిగా సున్నితముగా నేత్రములు మూసివేయండి. మనం దీర్ఘ ప్రాణాయామం చేయబోతున్నాం. ఇప్పుడు మనం చేసే ప్రాణాయామం దీర్ఘ ప్రాణాయామం. సో హం సో హం సో హం.
ఇప్పుడైతే ఇక్కడ యోగా కేంద్రాలు అవేర్నెస్ ఉన్నాయి. ఆ టైంలో ఓన్లీ ఒక ఫిఫ్టీన్ డేస్ యోగా క్యాంపులు పెట్టేవాళ్ళు. ఒక ఫిఫ్టీన్ డేస్ యోగా క్యాంప్ పెట్టేవాళ్ళు. లాస్ట్ డే అక్కడ ఒక ఆశ్రమానికి తీసుకెళ్ళేవాళ్ళు. ఆ టైంలో టూ థౌజండ్ సెవెన్ ఎయిట్లో క్యాంప్ జరిగింది మన ఊళ్ళో సిఎంఎల్లో. ఎందుకనంటే ఆ టైంలో కూడా నేను స్కూల్లో ఉన్నాను, యోగా నేర్చుకోవడానికి రండి సార్, ఇట్లా గురూజీ వస్తున్నారని చెప్పి చెప్పారు. చెప్తే నాకు టైం లేదు, మేడంని మా మేడంని పంపించాను. ఫిఫ్టీన్ డేస్ యోగా జరిగింది, నేర్పారు. ఆసనాలు కూడా మంచిగా నేర్చుకుంది, అంతా బాగుంది. సో అలాగా వన్ ఇయర్ అంటే ఆమెను చూసి నేను కూడా చేస్తామని దాదాపు వన్ ఇయర్ టూ ఇయర్స్ చేశాము. తర్వాత మళ్ళీ ఆటోమేటిక్ మనకు తెలుసు, ఇనిషియల్ స్టేజ్లో బాగా చేస్తాం, తర్వాత వదిలేస్తాం, ఇలా జరిగింది. తర్వాత అట్ that time ఒక కొన్ని ఇయర్స్ అయిపోయిన తర్వాత at the age of thirty five, madam thirty five, నాకు ఫార్టీ, ఆ టైం వచ్చే వరకు మాకు పిల్లలు లేరు ఎవరు. సో అప్పటి వరకు పెద్ద విషయం కింద తీసుకోలేదు. అయితే బయట నుంచి కామెంట్స్ ఇలాంటివి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా thirty two thirty three age అప్పుడు డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఏదో టెస్ట్ చేసి మేడంకి పిల్లలు పుట్టే అవకాశం తక్కువ ఉంది, కానీ ప్రయత్నం చేయండి అని మెడిసిన్స్ ఇచ్చారు. ఒక టూ త్రీ ఇయర్స్ మెడిసిన్స్ వాడిన తర్వాత అప్పట్లో ఐవీఎఫ్, I IUI వాటికి వెళ్ళాలనేది సజెస్ట్ చేశారు. ఇలా చేసిన తర్వాత ఏం జరిగింది, మేము అనాలిసిస్ చేసుకొని ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ కదా, ఈ మెడిసిన్స్ అన్ని వాడటం ఎందుకు, పిల్లలు పుడితే పుట్టారు లేకపోతే లేదు, నీకు యోగా వచ్చు కదా, you can practice the yoga అని చెప్పేసి ఒక డెసిషన్ తీసుకొని రెగ్యులర్గా ఆమె యోగా మొదలుపెట్టింది. మళ్ళీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్. ఆ రోజుల్లో ఏంటంటే ఫోర్ ఓ క్లాక్కి ఫోర్ థర్టీకి అట్లా యోగా క్లాసులు ఉండేవి. సో ఆసనాలన్నీ గుర్తుపెట్టుకొని మళ్ళీ ప్రాక్టీస్ మొదలు పెడితే ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అయిపోయేటప్పటికి she got the pregnant. So after that ఆ డెలివరీ అయ్యేటప్పుడు at the age of thirty five మనకు తెలుసు డాక్టర్లందరూ కూడా నార్మల్ డెలివరీ అవ్వటం చాలా ఇంపాసిబుల్ అన్నారు. At the time she she has the thyroid. So thyroid పేషెంట్కి తర్వాత at the age of thirty five normal delivery అవ్వడం అనేది చాలా కష్టం, థైరాయిడ్ అని చెప్పారు డాక్టర్స్. అంటే మాకు అప్పుడు ఎవరో తెలియదు. కానీ ఆమె ప్రెగ్నెంట్ అప్పుడు కూడా ఈ ఆసనాలు కొన్ని ప్రెగ్నెంట్ అప్పుడు ఎలాంటి ఆసనాలు వేయాలనేది తెలుసుకొని ఆసనాలు వేస్తూ ఉండేవారు. లాస్ట్కి at the age of thirty five we got the child and also normal delivery. So this is the actual impossible task. But that is the greatness of yoga, the practical thing that is. So మేము ఎలా లాభం పొందామనేది ఇంతకుముందు యోగా కేంద్రం స్టార్ట్ అయినప్పుడు కూడా నేను చెప్పాను నేను. So so okay that is the greatness of the yoga. So lively మేము అనుభవించాం కాబట్టి మీకు చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి లైఫ్లో యోగా అనేది ఎంత గ్రేట్నెస్ అనేది ప్రాక్టికల్గా నాకు అనుభవం ఉంది. ఇంపాసిబుల్ అనుకున్నది పాసిబుల్ అయింది. సో అలాంటి ఇంపాసిబుల్ని మనం పాసిబుల్ చేయొచ్చు. Thank you all dais మీద ఉన్న వాళ్ళందరికీ.
సుఖినః సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు.